హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసు. నా పేరు ఈఎన్ Vijaya Raghava. మనం ఇంతవరకు ఫార్టీ వీడియోస్ చేశాము. ఆ ఫార్టీ వీడియోస్లో గత నాలుగు వీడియోల నుండి మనం ప్రశ్న పదాల మీద ఫోకస్ చేస్తున్నాం, నేర్చుకుంటున్నాం. మనం what, which, when, where, who, whom, whose అనేటువంటి ప్రశ్న పదాల గురించి నేర్చుకుంటున్నాము. ఈ ప్రశ్న పదాల గురించి నాలుగు వీడియో చేశాము ఇంతకుముందు. ఇది ఐదో వీడియో. ఈ ఐదో వీడియో నుండి ఏంటంటే మన స్పెషాలిటీ ఐదో వీడియోది ఒక పదం తీసుకొని ఆ పదం పైన ఎన్ని వాక్యాలు మనం సులభంగా మాట్లాడవచ్చు, ఎలాంటి ప్రశ్నలు మనం ఎవరినైనా అడగవచ్చు, ఎట్లా మన సెంటెన్స్ త్వరగా అర్థం చేసుకొని సమాధానం చెప్పవచ్చు అనేది ఈజీగా మీకు సులభంగా అర్థమవుతుంది. అందుకే సులభంగా అర్థం కావాలని మీకు వీడియోలో ఓన్లీ ఒక WHAT అనే పదాన్ని ఏ విధంగా మనం ఎన్ని సందర్భాల్లో ఎలా ఎలా యూజ్ చేస్తాము అని మీకు తెలియజేయడానికి ఈ వీడియో ప్రత్యేకంగా చేయడం జరిగింది. ఇప్పుడు మనం ప్రశ్న పదాలులో ఫస్ట్ మొదటి ప్రశ్న పదం WHAT అనే దాని గురించి మనం ఎలా మాట్లాడాలి, ఎలా వాడాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ WHAT question అంటే మనం WHAT అంటే మీనింగ్ ఏంటి, WHAT అంటే ఏంటి, ఏమిటి. WHAT ఏం వాడతాం, ఏమిటి అని. ఏమిటి అంటే ఇక్కడ దీనిపైన ఏమిటి అనే దీనిపైన మనం ఇక్కడ కొన్ని వాక్యాలు చేస్తున్నాం. దాదాపు పన్నెండు వాక్యాలు ఉన్నాయి ఇవి. ఈ వాక్యాలు డిఫరెంట్ సందర్భాల్లో వాడే విధంగా మీకు ఈజీగా అర్థమైపోతాయి. బాగా వినండి, ప్రాక్టీస్ చేస్తే మీకు సులభంగా అర్థమవుతాయి. WHAT WHAT అనే దానిపైన ఫస్ట్ ఏమిటి అని అర్థం, దాని meaning. What is your name, మీ పేరు ఏమిటి లేదా ఏమి అని అనొచ్చు. అప్పుడు మీరు my name is ఏదో ఒకటి చెప్పచ్చు, రాజేష్ అనో, అమలనో, కమలానో, తర్వాత సార్థకనో, రమేష్ అనో, ఏదైనా పేర్లు మీరు ఇలాగా చెప్పేయచ్చు. Next what are you. What are you అనేది ఒక వ్యక్తి చేసేటువంటి ఒక పని గురించి తెలియజేస్తాం మనం. ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు, ఆయన స్టూడెంటా, బిజినెస్ మ్యానా, జాబ్ చేస్తాడా, లేకపోతే ఆమె హౌస్ వైఫా, ఆమె టీచరా, ఆమె డాక్టరా అనేది మనకు ఈ రెండో ప్రశ్న WHAT are you అనేది తెలియజేస్తుంది. WHAT are అంటే మీరు ఏం చేస్తారు, మీరేంటి అని. అప్పుడు మీరు చెప్పాలి I'm a house wife లేదా I'm a teacher, I'm a doctor అలా అన్నారు. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి what do you want to become, మీరు ఏం కావాలనుకుంటున్నారు ఈ వాక్యంలో ఆ ప్రశ్న. దాని ఆన్సర్ ఏంటి, I want to become a teacher, I want to become a doctor, I want to become a lawyer. ఇలాగా మీరు ఏది కావాలనుకుంటారో అది మీరు దాని గురించి చెప్పొచ్చు. ఇక్కడ మీరు ఏం కావాలనుకుంటున్నారు అనేది మూడో ప్రశ్న తెలియజేస్తుంది. నాలుగో ప్రశ్న వచ్చేసి what is your favourite favourite colour, me favourite colour ఏంటి అంటే మీరు ఏ కలర్ బాగా ఇష్టపడతారు. అప్పుడు మీరు చెప్పొచ్చు my favourite colour is blue, లేదా my favourite colour is black, or my favourite colour is white. మీరు ఏ కలర్ లైక్ చేస్తారో ఆ కలర్ని ఇలాగా చెప్పాలి. ఇందులో నాలుగో వాక్యం ప్రశ్నలో ఆన్సర్లో. తర్వాత ఐదోది వచ్చేసి what should I wear to the party, what should I wear to the పార్టీకి, నేను పార్టీకి ఏ డ్రెస్ వేసుకోవాలి, ఏం వేసుకోవాలి అని ఎదుటి వ్యక్తిని అడిగేటప్పుడు మనం షుడ్ అనేది వాడతాము. అందుకే వాటితో పాటు ఇమీడియట్గా షుడ్ వచ్చింది. What should I wear to the party.
Okay, what should I learn today? ఈరోజు నేనేమేమి నేర్చుకోవాలి? అలాగే షుడ్తో మనం ప్రశ్న పదాలు మనం ఈజీగా ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ సిక్స్త్ వచ్చేసి what college do you go? నువ్వు ఏ కాలేజ్కి వెళ్తావు? ఓకే, మీరు ఏ కాలేజ్ అని చెప్పొచ్చు. I go to so and so. మీరు ఏ కాలేజీకి వెళ్తే ఆ కాలేజ్ పేరు చెప్పొచ్చు ఇక్కడ. అది what college do you go, మీరు ఏ కాలేజీకి వెళ్తారు. ఇది ఆరో ప్రశ్న యొక్క ఆన్సర్. I go to అని మీరు కాలేజ్ పేరు చెప్పొచ్చు. ఓకే, సెవెంత్ వన్ వచ్చేసి what day is today? ఈరోజు ఏం రోజు? What day? Today is Monday, లేదా టుడే is Thursday, లేదా ఇలా కూడా చెప్పొచ్చు టుడే is Friday. అలాగే మీరు ఆ రోజుని బట్టి what day is today, ఈరోజు ఏ రోజు అని అంటాం. అప్పుడు ఏమనాలి? What day is today. Okay, what date is today? ఈరోజు ఏ డేట్ అని అన్నారు అనుకోండి ఎవరైనా, టుడే is nineteenth September అలా అని కూడా అనొచ్చు మనం. ఓకే, అలాగే నెక్స్ట్ ఎయిత్ వన్ వచ్చేసి what time does the class start? Class ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? అలాగే what time does the movie start? Cinema ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? అలాగా he sheet అనమాట. ఈ సినిమా కానీ క్లాస్ కానీ ఇది కానీ, అందుకని మనకి డస్ వాడాం. What time does the class start? Train ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే కూడా మనం అలాగే what time does the train start? Train కూడా ఇట్ వస్తువు కాబట్టి డస్ అని వాడతాం. నెక్స్ట్ వచ్చేసి what do you eat for breakfast? మీరు బ్రేక్ఫాస్ట్కు ఏం తీసుకుంటారు, ఏం తింటారు? ఓకే, ఇడ్లీ తింటారా, వడ తింటారా, దోశ తింటారా, ఏంటి, లేకపోతే మామూలుగా వేరే ఏది తింటారు, పోహ తింటారా, దాని గురించి మీరు అడిగే answer what do eat for breakfast? మీరు బ్రేక్ఫాస్ట్కి ఏం తీసుకుంటారు? ఓకే, అలా ఏం తింటారు? I eat idli for breakfast. నేను బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ తింటాను. ఇక్కడ డూ ఎందుకు వాడాం? I we you దేలతో do వాడతాం రూల్ ప్రకారం, అందుకనే what do eat for breakfast. అలాగే వా వాళ్ళు ఏం తింటారంటే what do they eat for breakfast. Okay, వాళ్ళు ఏం తింటారు? They eat dosa for breakfast. అలా నెక్స్ట్ టెన్త్ వన్ వచ్చేసి what work will you do tomorrow? మీరు రేపు ఏ పని చేస్తారు? రేపు కాబట్టి ఫ్యూచర్ గురించి మనం విల్ వాడుతున్నాం ఇక్కడ. What work will you do tomorrow ఇక్కడ రాసాను చూడండి. టుమారో అంటే రేపు. What will you do tomorrow? Tomorrow I will do pending work. రేపు నేను పెండింగ్ వర్క్ పూర్తి చేస్తాను. అయితే పెండింగ్ ఉందో ఆ వర్క్ పూర్తి చేస్తానంటే what will work will you do tomorrow. Next ప్రశ్న పదకొండవది వచ్చేసి what did you buy yesterday? మీరు నిన్న ఏం కొన్నారు? అది జరిగిపోయిన పని, నిన్నటి గురించి కాబట్టి ఎస్టర్డే. అప్పుడు మీరు ఏం చెప్తారు? జరిగిపోయిన did you buy కాబట్టి వర్బ్ సెకండ్ ఫామ్ వాడాలి. ఇక్కడ did you buy, by అనేది వర్బ్ ఫస్ట్ ఫామ్. అయితే మీరు ఆన్సర్ చెప్పేటప్పుడు I bought అని చెప్పాలి. Okay, I bought cell phone yesterday, I bought pen yesterday, okay, I bought a book yesterday. అలాగే మీరు ఏది కొంటే దాని గురించి I bought అని సెకండ్ ఫామ్లో చెప్పాలి. ఓకే, నెక్స్ట్ పన్నెండవది వచ్చేసి question what do you do now? ఇప్పుడు మీరు ఏం చేస్తారు?
నేను తెలుసుకోవాలనుకుంటున్నా, సపోజ్ మీరు ఎవరైనా తెలుసుకోవాలనుకుంటున్నాను అనుకోండి, వాళ్ళని కూడా ఇదే ప్రశ్న అడగచ్చు. What do you do now? మీరు ఇప్పుడు ఏం చేస్తారు? What do you do now? Okay, I play cricket, I watch movie, okay, I do my homework, okay, I talk to my friend, okay, I attend class. ఇలాగ మనం ఎన్ని వాక్యాలను చేయొచ్చు. ఈ చివరి మూడు వాక్యాలు పది, పదకొండు, పన్నెండులో మీకు ప్రజెంట్లో ఏం వాడతామో డూ అనేది ఇక్కడ వాక్యంలో ఉంది. లే అదే పాస్ట్లో ఏం వాడాలన్నప్పుడు ఈ పదకొండో వాక్యంలో డిడ్ అనేది వచ్చింది. ఓకే, ఫ్యూచర్లో మీరు రేపు ఏం చేస్తారు అని అడిగి ప్రశ్న అడగాలని అడిగి తెలుసుకోవాలనుకున్నప్పుడు విల్ వాడాం మనం. What work will you do tomorrow, అది పదో క్వశ్చన్లో. ఇలా పది, పదకొండు, పన్నెండు క్వశ్చన్స్లో మీ ప్రజెంట్లో, ఇప్పుడు, పాస్ట్లో, గతంలో, ఫ్యూచర్లో ఎలా మనం వాక్యాలు ఫ్రేమ్ చేయాలి వాటితో అనేది నేర్చుకున్నారు. ఇది ఈ మూడు కూడా. ఈ వీడియోని బాగా మీరు ప్రాక్టీస్ చేయండి, నేర్చుకోండి, రెండు మూడు సార్లు బాగా వాచ్ చేసి కీన్గా అబ్జర్వ్ చేయండి దీన్ని. ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. I wish all the best. Have a nice day.